న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న భగవద్గీత శిక్షణ తరగతులు ఈ రోజుతో తొమ్మిదో రోజుకు చేరుకున్నాయి. విద్యార్థిని విద్యార్థులచే భగవద్గీత శ్లోకాలతో పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఇన్ఛార్జ్ ఆకుబత్తిని శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్త మార్కండేయ దేవాలయ అధ్యక్షుడు భోగా గంగాధర్, గీతా సత్సంగ్ కార్యదర్శి పాంపట్టి రవీందర్, భగవద్గీత శిక్షకులు గుడికందుల వెంకన్న, న్యాయ నిర్ణేతలుగా బండారి లక్ష్మీనారాయణ గురుస్వామి, ఆసం ఆంజనేయులు, కోటగిరి శ్రవణ్ కుమార్, కోటగిరి కళ, ఆలయ కార్యవర్గ సభ్యులు, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అత చిత్తం సమాదాప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్పమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అదైతత్.
అక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ మనో యే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ते त्वक्षरमनिर्देशम् అవ్యక్తాసక్తచేతసాम्.
తేషాం కే యోగవిత్తమా. శ్రీ భగవాన్ ఉవాచ మయ్యేవ మన నిత్యయుక్త ఉపాసతే.
యోగవిత్తమ. శ్రీ భగవాన్ ఉవాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తమామతః. ये त्वक्षरमनिर्देशम् అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః.
అవ్యక్తా హి గతిర్దుఃఖం. అవ్యక్తా హి గతిర్దుఃఖం.
భక్తాస్త్వాం పర్యుపాసతే ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ये त्वक्षరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సంనియమ్యేంద్రియగ్రామం.
తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధాయ పరయోపేతాః తే మే యుక్తతమా మతః. ఏ త్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వతగమచింత్యం చ కూటస్థమచలం.
नमः। श्रीमद्भगवद्गीता अथ द्वादशोऽध्यायः। भक्तियोगः। अर्जुन उवाच, एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमा। श्रीभगवानुवाच, मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते।
अर्जुन उवाच एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं ते योगवित्तमा। श्रीभगवानुवाच मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमा मताः।
च एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमा। श्रीभगवानुवाच एवं मय्यावेश्य मनो ये मां नित्ययुक्त उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमा मतः। योगेन मां ध्यायन्त उपासते तेषोऽधिकतरस्तेष तेषामहं समुद्धर्तम्। मयि मय्या मय्येव मन आधत्स्व मयि बुद्धिं निवेशय नवश निवशिष्य मय्येव अत अत ऊर्ध्वं।
పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి.
భక్తాస్వం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా.
ఉవాచ ఏవం సతతయుక్తా ఏ భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. శ్రీభగవానువాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పర్యుపేతాః తే ప్రియః తే మే.
భక్తస్వం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కో యోగవిత్తమా. శ్రీ భగవానువాచ మయ్యావేశ మనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తమమతః.
ఏవం సతతయుక్తా ఏ భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తం తేషాం కే యోగ విత్తమా. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో మనో ఏ మాం మయ్యావేశ్య మనో ఏ మాం.
హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజులుగా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత శిక్షణ తరగతులు, అలాగే ఆసక్తి గల వారందరూ కూడా దాదాపు నూట యాభై మంది వరకు కూడా ఈ శిక్షణ తరగతులకు రావడం జరిగింది. మరి ఇందులో అర్జునుడు, శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించినటువంటి ఈ భగవద్గీతను మన పవిత్ర గ్రంథంగా మన హిందువులు దీన్ని ఆరాధించే దైవంగా కూడా భావించి పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తు బాగుండాలన్నటువంటి భావనతోని పిల్లలకు నేర్పించాలన్నటువంటి సంకల్పం మరి సకల దేవతలైనటువంటి శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో మరి గత తొమ్మిది రోజులుగా కార్యక్రమం నిర్వహించబడుతుంది. గతంలో ఇదే కార్యక్రమాన్ని జగిత్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి మోతే, పెందుర్తి, చలిగంటి, అలాగే కండపల్లి, ఆలూరు గ్రామంలో దాదాపు పది పదిహేను స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో ఈ యొక్క భౌతిక శిక్షణ తరగతులు పెట్టింది. దేవాలయంలో పెట్టినందుకు చాలామంది వేసవి సెలవుల నిమిత్తం ఈ కార్యక్రమానికి చాలామంది పిల్లలు ఆసక్తితో రావడం జరిగింది. మరి దీని ముగింపు కార్యక్రమం రేపు సాయంకాలం వేళ మన జగిత్యాల గురుగారులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు, అలాగే బ్రహ్మశ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారు, జగిత్యాల ప్రముఖ పట్టణ వైద్యులు భీమనాద్రి శంకర్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఇంకా ప్రముఖులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు పరీక్షలు జరుగుతున్నాయి. మరి ఇంకా శిక్షకులుగా గుడికందుల వెంకన్న గారు, ఆసం ఆంజనేయులు గారు, అలాగే బండారు లక్ష్మీనారాయణ గారు, మరి సామాజిక కార్యకర్త తౌటు రామచంద్ర గారు కూడా ఈ కార్యక్రమం ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఈ యొక్క దేవాలయంలో కల్పించినందుకు శ్రీ భక్త మార్కండేయ దేవాలయం అధ్యక్షులు భోగ చిన్న గంగాధర్ గారికి, ఆ యొక్క కార్యవర్గానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దానికి పిల్లలు కూడా తల్లిదండ్రులతో సహా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన మనవి కోరుచుంటున్నాం. జై హింద్.
ఉచిత భగవద్గీత శిక్షణా తరగతులు భక్త మార్కండేయ దేవాలయంలో ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతున్నవి. చూడడానికి కనుల విందుగా ఎంతో ఆనందంగా అనిపిస్తున్నది. ఈ మధ్యలో నాకు రావడానికి వీలు కాలేదు చెప్పాను స్వామి. తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ప్రచార పరిషత్ జగిత్యాల వారిచే సత్సంగ ట్రస్ట్ వారి పర్యవేక్షణలో భక్త మార్కండేయ దేవాలయంలో భగవద్గీత పఠన పోటీలు ఈరోజు మన గురువర్యులు ఎంతో ఆనందంగా ఇక్కడ స్టేజ్ మీద ఆసీనులై ఉన్నారు. వారు ఆకుపత్తిని శ్రీనివాస్ గారు ఎంతో బ్రహ్మాండంగా చెప్తున్నారు. భోగ గుడికందుల వెంకన్న గారు, ఆసం ఆంజనేయులు స్వామి గారు, బండారి లక్ష్మీనారాయణ గారు మరియు తౌటు రామచంద్రం గారు రోజు దీన్ని ఎంతో ఆనందంగా చూపిస్తున్నారు మనకు. ఇది ఎంతో భగవద్గీత అంటే మన గీత రాతను మార్చేస్తుందట. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాల పుణ్యం ఉంటేనే మనం భగవద్గీత చదవగలుగుతామట. ఇది నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారు చెప్పడం జరిగింది. అప్పుడు ఎంతో పాల్గొని ఎంత పుణ్యం సంపాదించుకుంటున్నామా, ఏదో చదవంగా చదవంగా ఒకటి, వినంగా వినంగా ఏదో ఒకటి అన్నట్టుగా మనకు ఈ జగిత్యాలలో ఇంత బ్రహ్మాండంగా మార్కండేయ భక్త మార్కండేయ దేవాలయం అంటే ఎంతో అన్ని కొలువై ఉన్న దేవతలు ఉన్నారు ఇక్కడ. గాయత్రి మాత, మార్కండేయుడు, రామచంద్రుడు, ఆంజనేయ స్వామి, దత్తాత్రేయుడు, బ్రహ్మాండమైన టెంపుల్ ఇది. ఎంతో మంచిగా జరుగుతుంది, ఆనందంగా ఉంది. జై శ్రీమన్నారాయణ.